నిన్న చెప్పుకున్న పాఠాలు చెప్పండి రా.
మాస్టరు.
రే చరణు, నువ్వు లేచి చెప్పరా.
నన్నేనా సార్?
ఆ నిన్నేరా, లేచి చెప్పు.
సార్ రేపు చెప్దాంలే సార్.
అదేందిరా, నిన్న చెప్పుకున్న పాఠాలు చెప్పరా.
సరే ఓకే. పాఠమా సార్? ఏం పాఠం సార్?
ఏమ్రా మీరు పాఠాలు వింటలేదంటారా మీరు? సరే, అమ్మ ఆవు ఇల్లు ఈ ఆ పాఠాలు చెప్పరా.
సరే ఓకే సార్. మీ అమ్మ అరటి పండు తెచ్చింది.
ఏందిరా ఏందిరా పాఠాలు? మా అమ్మ కాదురా, అమ్మా.
నాకు రావట్లేదు సార్. మీ అమ్మ అరటి పండు తెచ్చింది.
మా అమ్మ కాదురా నాయన, అమ్మా.
మీ అమ్మ అరటి పండు తెచ్చింది.
ఓరే బాబు, ఏందిరా మీరు ఇట్ట తయారయ్యారు? మా అమ్మ కాదురా, అమ్మ అని చెప్పాలరా బాబు. ఏందిరా మీరు? కూర్చో కూర్చో, చెప్పారు కూర్చో. రే చందు, నువ్వు లేదు చెప్పరా.
నేనా మాస్టారు?
ఆ నిన్నేరా, లేదు చెప్పు.
అలా ఓకే మాస్టారు, నేను చెప్తా మాస్టారు. మాస్టారు ఏం చెప్పాలి మాస్టారు?
అయ్యా అరకతో వచ్చాడు చెప్పరా.
అలా ఓకే మాస్టారు. మీ అయ్యా అరకుతో వచ్చాడు, మీ అయ్యా అరకుతో తెచ్చాడు.
ఏందిరా మీరు? మా అయ్యే కాదురా, అయ్యా.
మీ అయ్యా అరకుతో వచ్చాడు, అరుగు మీద పోయాడు.
మా అయ్య అరకుతో వచ్చాడు కాదురా, అయ్యా అరకతో వచ్చాడని చెప్పాలరా. ఏంద్రా మీరు ఇట్లా తయారయ్యారు?
అలాగ కాదా? నాకు అలాగా వచ్చు మాస్టరు.
కూర్చో.
ఏం మాస్టరు?
చెప్పారు, కూర్చో.
Okay master.
అమ్మాయి లలిత, నువ్వు లేదు చెప్పమ్మా.
నన్ను చెప్పమంటారా?
ఆ నిన్నేనమ్మా, లేదు చెప్పు.
ఓకే మాస్టరు, నేను చెప్తా మాస్టరు.
మాస్టరు సిగ్గేస్తుందండి మాస్టరు.
ఆ, ఏంటే సిగ్గేస్తుందా? ఆ సిగ్గుని ఏడన్నా పక్కన పెట్టమ్మా.
ఆ, సిగ్గు ఎక్కడ పెట్టాలి మాస్టరు?
చెప్పు తల్లి.
సిగ్గేస్తుందండి మాస్టరు.
ఆ, ఏందే మీరు ఇట్లా తయారయ్యారు? సిగ్గుపడుతున్నావే అంటే కూర్చో, సిగ్గుపడేవులే కానీ కూర్చో.
అలాగే మాస్టరు.
ఈసారైనా మీరు పాఠాలు గుర్తుకు పెట్టుకోవాలి. ప్రిన్సిపాల్ వచ్చినప్పుడు లేచి టక్క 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 అని చెప్పాలి, తెలుసా?
master అండి, master అండి, వీడు నన్ను కన్ను కొడుతున్నాడండి.
అంటే కన్ను కొడుతున్నాడా?
అవునండి master, కన్ను కొడుతున్నాడు మాస్టరు.
ఎరా చరణ్, ఏందిరా పని? లేదు మాస్టరు, ఇటు చూడండి చూడు, ఇందాక నుంచి బే బేడు తీసుకుని నన్ను కాళ్ళు కోస్తుంది మాస్టరు. ఆ, బేడుతో నిన్ను కోసిందా? ఏ అమ్మ లలిత, ఏంటే ఎందుకు బేడుతో కోసావాడిని?
కొత్త బ్లేడ్ కొన్నాను, అది పని చేస్తుందా లేదా అని చెప్పి అలా గీరాను మాస్టరు.
ఏంది మీరు ఇట్ట తయారయ్యారు? బ్లేడు పని చేస్తుందో లేదని కోసి చూస్తారా? మరి నీ దుంప తెగ, ఏంద్రా మీరు ఇట్లా తయారయ్యారు?